మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
జల్సాలకు అలవాటుపడి దొంగతనాలకు పాల్పడుతున్న నిందితులను మహబూబ్ నగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ జానకి మీడియాకు వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ A one Katravath Bharat, A two Kamara Naresh, A three Sami Shobha వీరు ముగ్గురు అసాంఘిక కార్యకలాపాలకు బానిసలై ఇందులో భాగంగా తేదీ పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు ఉదయం పది గంటల సమయంలో టీడీ గుట్ట మహబూబ్ నగర్ దగ్గర గుమిగూడి పథకం ప్రకారం అడ్డ దగ్గర కూలీ కోసం నిలబడి ఉన్న అమాయక ఇద్దరు మహిళలను కూలీ పని కోసం ఆటోలో ఎక్కించుకొని దొడ్డలోనిపల్లి వెళ్లి అక్కడి నుండి జడ్చర్ల వైపు మయూరి పార్క్ ఏరియాలో ఒక రోడ్డు పక్కన చెట్ల పొదల్లోకి అట్టి ఇద్దరు మహిళలను బలవంతంగా తీసుకెళ్లారు. కొట్టి గాయపరిచి బంగారు, వెండి మరియు నగదును దొంగిలించుకొని పారిపోయారని తెలిపారు.
అట్లా తీసి
ఫస్ట్ వాళ్ళని పంపించండి. పంపించినాక మనం స్టార్ట్ చేస్తాం.
అన్న పంపి.
ఎందుకంటే వాళ్ళ ఫోటోలు మేము తీసుకుంటాము. సరేనా? వాళ్ళు పంపి.
లేడీ తనని ఆటోలో ఎవరో తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత కొట్టి తన దగ్గర ఉన్న నగలు అన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోయారు అనేసి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆమెను ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించాము. కొంచెం ఆ దెబ్బలకి షాక్ వల్ల కొంచెం ఆమె స్టేట్మెంట్ ఇవ్వడం డిలే అయింది. అదే రోజు నైట్ ఆ కేసు రిజిస్టర్ చేశాము. ఆమె చెప్పడం ఏంటంటే, మనకు టీడీ గుట్ట దగ్గర లేబర్ అడ్డా ఉంది, అక్కడ ఒక ఆటోలో ఒక ఇద్దరు మగ మనుషులు ఒక ఆడ మనిషి వచ్చేసి పలానా చోట పని ఉంది రూరల్ లిమిట్స్లో జడ్చర్ల సైడు రమ్మని చెప్తే ఈమెను ఇంకొక ఆమె, వాళ్ళిద్దరు రిలేటివ్స్, ఇద్దరు లేడీస్ విక్టిమ్స్ కూడా, వాళ్ళిద్దరు కూడా అదే ఆటోలో ఎక్కి వెళ్ళారు. వాళ్ళ జడ్చర్ల వైపు అంటే మయూరి పార్క్ వైపు లోపలికి తీసుకెళ్ళి ఆ పొదల్లోకి వాళ్ళిద్దరిని కూడా కొట్టి వాళ్ళకి కాళ్ళకున్న కడియాలు, ఆ బంగారు గుండ్లు, పుస్తెల తాడుకి సంబంధించినవి, చెవి పోగులు తీసేసుకుని వెళ్ళిపోయారు. ఇద్దరు లేడీస్లో ఒక ఆమె కొంచెం బెటర్గా ఉండి ఆమె ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. ఎవరికైతే కొంచెం గాయాలు ఎక్కువైనాయో ఆమె ఇమీడియట్గా హాస్పిటల్ జాయిన్ అయింది. వెరీ నెక్స్ట్ డే మళ్ళీ మనకు సేమ్ కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద అప్పయ్య అండ్ టీం, మనకు one town inspector Seenaiah S I వాళ్ళ టీం అందరం కలిసి కూడా మనకు లోకల్లో ఈ మధ్యలో మనం చాలా మటుకు డోనర్స్ సహాయంతో సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. ఆ కెమెరాలతోని ఆటో అని చెప్పేసరికి మన దగ్గర ఆటోలో మొత్తం ఐదు వేల ఏడు వందల ఆటోల డేటాబేస్ ఉంది. సో వెరిఫై చేయడం జరిగింది. అయితే వీళ్ళు చాలా తెలివిగా ఆటో మీద మనకు ట్రాఫిక్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని కవర్ చేసేసారు ఇంకో పట్టా పెట్టేసి. సో ఆ నెంబర్ కూడా కనపడలేదు. బట్ దాన్ని చేంజ్ చేసుకుంటూ వెళ్ళారు. ప్రతి పాయింట్లో కూడా వెరిఫై చేసుకుంటూ ఆ ఆటో ట్రేస్ చేయడం జరిగింది. దాని నుంచి మనకు ఈ ముగ్గురు కూడా దొరికారు. ఇద్దరు మగ మనుషులు ఎవరైతే ఈ భరత్, శోభ, ఆ నరేష్ ముగ్గురు. ఫస్ట్ అఫెన్స్ వచ్చి ముగ్గురు కలిసి చేశారు. రెండో అఫెన్స్ మాత్రం ఈ నరేష్ అనే అతను ఒక్కడే చేశాడు. ఇంకా ఏమున్నాయేమో చూడాల్సింది. ఈ రోజు అరెస్ట్ చూపిస్తున్నాము.
ఫర్దర్ పోలీసు కస్టడీకి వేసి మిగిలిన అఫెన్సెస్ ఇంకేమైనా ఉన్నాయేమో అలా సీడీఆర్ ప్రకారం, టెక్నికల్ ఎవిడెన్స్ ప్రకారం చూసుకోవడం జరుగుతుంది. అయితే ప్రజలకి అప్పీల్ చేసేది ఏంటంటే, మన దగ్గర మహబూబ్నగర్లో కంప్లీట్గా ఆటోలో అది డేటాబేస్ ఉంది. మీరు ఆటో ఎక్కినప్పుడు మీకు ఏమాత్రం డ్రైవర్ మీద డౌట్ అనిపించినా ఇమీడియట్గా ఆటో మీద ఆ ట్రాఫిక్ నెంబర్ ఉంది. ఆ ట్రాఫిక్ నెంబరు మీకు తెలిసిన వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి పంపించేస్తే మీకు ఏదైనా ఇబ్బంది కలిగినా కూడా తర్వాత రిఫరెన్స్ ఉంటుంది. ఏదైనా ఉన్నా కూడా ఇలాంటి సందర్భాల్లో ఆ ఆటో నెంబరు మనకి యూజ్ అవుతుంది. అట్లాంటి ఆటో నెంబర్స్తోనే చాలా మటుకు బ్యాగ్స్ పోగొట్టుకున్నా, అంతకుముందు ప్రీవియస్గా కూడా మనకు టూ టౌన్లో రాబరీ కేసెస్ జరిగినాయి. అవన్నీ కూడా చేంజ్ చేయడం జరిగింది. అన్నీ కూడా డిటెక్ట్ అయ్యాయి.
సార్ సార్ చూడండి sir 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 sir
ఆ నెక్స్ట్ ఆసిఫ్ రెడీ ఉండు. Pawan, ఆ, ఏం కాదు. ఇలోగా నాగరాజు రమ్మన్. నాగరాజ్,
sir sir.
Nagaraj, Krishna, ఓకేనా?